మాజీ ప్రధాని పీవీ నరసింహారావు నూట నాలుగో జయంతి వేడుకలను హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో వంగరలో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని పీవీ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. రెండు వేల ఇరవై ఒకటిలో పీవీ శత జయంతి సందర్భంగా నాటి ప్రభుత్వం వంగర గ్రామానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావాలనే సంకల్పంతో స్మృతివనం పనులు ప్రారంభించిందని పీవీ సోదరుడి కుమారుడు పీవీ మదన్ మోహన్ తెలిపారు.
పివి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా గత ప్రభుత్వం వంగర గ్రామాన్ని ప్రపంచ దృష్టిలో చూడాలనే తపనతోని ఒక స్మృతి వనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఏంటంటే అది ప్రభుత్వ సంకల్పం మంచిదైనా అదేమవుతుందంటే కొద్దిగా కార్యరూపంలో అది కొంత స్పీడప్ జరిగినప్పటికీ ఈ లోపల ఎన్నో ఆటంకాలు, ఒక ప్రభుత్వం కార్యక్రమాలు చేసినప్పుడు ఆటంకాలు, అది ఎలక్షన్ కావచ్చు, ఏదో క్రమేపీ కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల అది కాలయాపన జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మన గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు జిల్లా యంత్రాంగంపై ఒత్తిడి తెచ్చి ఇక్కడ అసంపూర్తిగా ఉన్న కార్యక్రమాలను వేగవంతంగా పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. అయితే నిన్న వాస్తవానికి ఏంటంటే ఇరవై ఎనిమిది జూన్ ఆయన జయంతి కనుక అదే రోజు మన మన రాష్ట్రానికి అంకితం చేయాలనే రూ రూపకల్పన జరిగింది. తర్వాత మా కుటుంబ సభ్యులు కానీ మన ప్రజలు కానీ ఏంటంటే మాకు అన్ని హంగులున్న తర్వాతనే ఈ స్మృతి వనాన్ని ప్రజలకు అందుబాటులోకి తెస్తే బాగుంటుందనే అభ్యర్థన మేరకు అది ఈ ఈ రోజు ఏదైతే ప్రారంభం అనుకున్నారో దాన్ని తాత్కాలికంగా వాయిదా వేశారు. పొన్నం ప్రభాకర్ గౌడ్ కూడా మా కుటుంబ సభ్యులతోని విత్ ఇన్ టూ మంత్స్లో రెండు నెలల కాలంలో దీన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చే విధంగా హామీ ఇచ్చిన సంగతి మీ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తుంది. అంటే మా కుటుంబ పివి ప్రభాకర్ గారు, మిగతా పెద్దలు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు వీరందరినీ కలుపుకొని ఒకసారి ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలని తీసుకుపోయి ఇమ్మీడియట్గా శాంక్షన్ ఇవ్వాలని అభ్యర్థించే విధంగా వాళ్ళు చొరవ చూపాలని అనుకుంటున్నారు.